రాజధాని భూములు కొన్నప్పుడు ఆ పేపర్స్ I think 3 days మా ఇంట్లోనే పెట్టారు. I think Narayana గారికి తెలియదు అనుకుంటా విషయము. మణి గారు కదా ఈ పని అంతా చేసింది. సో ఒక 3 డేస్ అయితే మా ఇంట్లోనే పెట్టారు ఆ పేపర్స్. రెండు పెద్ద పెద్ద బస్తాలు అనొచ్చు ఆబ్వియస్లీ, ఒక రెండు బస్తాలు దాకా పెట్టారు. మరి ఆ ఇంట్లో నేనున్నాను కదా. మణిగారు చేశారు హెల్ప్, మా ఇంట్లో పెట్టారు, ఒక 3 డేస్ పెట్టారు. మరి ఆ ఇంట్లో నేనున్నాను కదా, నాకు తెలీదా? నా దగ్గర ప్రూఫ్స్ లేవా? Think big, think big, think big, think big. ఎవరెవరు పేరున రాజధాని భూములు కొన్నారు, ఎవరెవరు బినామీస్ ఉన్నారు అన్న ప్రూఫ్స్ నా దగ్గర ఉండకుండానే ఉంటాయా? మా ఇంట్లో 3 డేస్ ఆ పేపర్లు ఉన్నప్పుడు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అవి సిబిసిఐడికి బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు నేను ఇంకా చూపించలే, ఇప్పుడు చూపిస్తా సిబిసిఐడికి. నారాయణ గారు అంత డౌట్ ఉంటే రమక్కకి ఫోన్ చేసి, నా రమక్కకి కాల్ చేస్తారో పక్కన ఉందో నాకు తెలీదు, రమక్కని అడగండి ఎక్కడున్నాయి పేపర్స్ అని. 3 డేస్ మా ఇంట్లో ఉంటే నేను రమక్క ఫోన్ చేసి దరిద్రం తీసుకెళ్తావా తగలబెట్టేయమంటావా అంటే హాఫ్ అన్ అవర్ లోపల మనిషిని పంపించి తెప్పించుకుంది. ఈ దరిద్రం పేపర్స్ అన్నీ మన కొంపలో ఉండొద్దు, తీసుకుపోతారా తగలేస్తారా తగలేయమంటారా అంటే తీసుకుపోయింది. అందుకని రమక్క బాగా ఐడియా ఉండుంటుంది. అడగండి నీ భార్యని, పేపర్స్ ఎక్కడున్నాయి, రాజధానిలో కొట్టేసిన భూమి పేపర్స్ అన్నీ ఒక 3 డేస్ ఎవరింట్లో ఉన్నాయి అడగండి. నీ తమ్ముడిని అడగండి, ఎక్కడ పెట్టావరా పేపర్స్, మనం దొబ్బేసిన రాజధాని భూముల పేపర్స్ ఎట్లా తెలుస్తుంది ప్రియాకి మనం ఎంత దొబ్బేసాం భూములని అడగండి. 3 డేస్ పేపర్స్ నా దగ్గర ఉన్నప్పుడు అంత మాత్రం నా దగ్గర ఎవిడెన్సెస్ ఉండవంటారా? సో మీడియా పీపుల్కి చూపించాలి కదా. వస్తా నెల్లూరుకి. Thank you very much. Bye.